హాయ్ గాయ్స్, ఈరోజు ఏమైందంటే చూడండి, బొట్టు కూడా పెట్టుకోలేదు నేను. అసలు యాక్చువల్గా నేను సిక్స్ థర్టీకి వచ్చాను ఆఫీస్ నుంచి. సిక్స్ థర్టీ నుంచి తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్కి వెళ్ళిపోయాను. మార్కెట్కి వెళ్ళిపోయిన తర్వాత మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ నేను చూసుకోలేదు. జిత్నా భీ లడ్కి సారా ప్యూజీకే సామ్నే ఫాలిన్ హోగా అనే మెసేజ్ వచ్చింది. ఎంతమంది అమ్మాయిలు ఉంటారు అందరూ ప్యూజీ దగ్గర ఫాలిన్ అవ్వాలంటే నేనేమొచ్చి మార్కెట్కి వెళ్ళిపోయి చూసుకోలేదు ఆ మెసేజ్. అక్కడ గోలకి ఫోన్ చేసింది ఒక అమ్మాయి. నా వైబ్రేషన్ ఆఫీస్లో ఉన్నాను కదా, చిన్న సౌండ్ తగ్గించాను, అది వినిపించలేదు నాకు. అది అయితే ఏమొచ్చి నాకు వినిపించకపోతే ఎలాగోలాగా తర్వాత ఫోన్ చూస్తే అమ్మాయి ఫోన్ చేసి రెండు నిమిషాలు వచ్చండి. నేను ఎలా వచ్చేస్తున్నా రెండు నిమిషాలు ఫో అక్కడ నుంచి రావడమే కష్టము, అది హైవే వెహికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఎలాగో వచ్చాను. కానీ ఫాస్ట్గా వచ్చాను. వచ్చిన తర్వాత మా ఆయన బాబుని ఇక్కడ వదిలేసి వేరే అనేది వదిలేసి పక్కింటి అనేది వదిలేసి దిగబెట్టడానికి వచ్చాడు. రాత్రి నాకు భయం బండి వదలడానికి. మా ఆయన దిగబెట్టి గేట్ దగ్గర వదిలేశాడు. వదిలేసరికి ఇంకేంటి డిఐజీ సార్ మాట్లాడేస్తాను, బ్రీఫింగ్ అనమాట. డిఐజీ సార్ వచ్చారు ఈరోజు. ఆయన బ్రీఫింగ్ అని చెప్పేసి అమ్మాయిలందరినీ నిల్చుని పెట్టారు. ఇంకా స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి నేను గేట్ దగ్గర అలా చాలా టైం నిల్చున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ అలా నిల్చున్నాను. ఒకసారి వచ్చేసి మా బిహెచ్ఎం సార్ వచ్చేసి ఇక్కడ ఉండి ఏం చేస్తావు ఒక్కరితనవి, వెళ్ళిపోయి ఎటైతే అది అయ్యింది, వాళ్ళు తిడతారు మనం పడతాము, చోట కర్మచారి అనుకుని అలాగే అలాగే అనేసాడు. అనేసిన తర్వాత సార్ మేడం ఏదైనా అంటది కదా అని చెప్పేసి అంటే పర్వాలేదు నేను చెప్తాను అట్లనే అన్నారు. అలా అన్నారని చెప్పేసి వచ్చేసాను. ఇంకా మరి ఆయన ఉన్నాను, ఆయన చెప్తున్నా కూడా ఉన్నాను భయంకి వచ్చేసాను. ఇంకేం చేస్తాంలే సర్లే సారు వెళ్ళిపోమన్నారు కదా అని చెప్పేసి వచ్చేస్తే జస్ట్ ఇప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, అడగలేదులే పర్వాలేదులే అని చెప్పేసి అనింది. కొంచెం ధైర్యంగా ఉన్నాను. భయం భయం భయంతోనే బతుకుతానని ఇక్కడ నేనైతే. గుండె దడదడలాడించేస్తుంది, ఎప్పుడు ఏటవుతుంది ఎప్పుడు ఏటవుతుందని. అసలు అంటే చిన్న తప్పు చేసినా కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తే పర్వాలేదు, దానికి దానికి నైట్ డ్యూటీ లేని పనిష్మెంట్ ఇచ్చారంటే మాత్రం ఇంకంతే సంగతి. అందుకే సగం భయం భయం వేసేస్తుంది. బొట్టు కూడా పెట్టుకోలేదు. అలాగొచ్చాను మార్కెట్ నుంచి వచ్చేసి ఇంక డ్రెస్ ఇప్పేసేసి ఇంకా పిట్టి డ్రెస్ వేసుకుని సాక్స్లు కూడా వేసుకోలేదు, అలాగ వెళ్ళిపోయాను అనమాట. ఏదన్నా హెయిర్ నెట్ కూడా పెట్టుకోలేదు, అలా వెళ్ళిపోయాను. అంత కంగారుగా వెళ్తే అక్కడ ఏమొచ్చి వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది. భయం వేసేస్తుంది అసలు, ఏం జాబ్ రా బాబు అన్నట్టు అనిపించేస్తుంది నిజంగా. చిరాకు వచ్చేస్తుంది అసలు, ఏమి జాబ్. జైష్వాలు ఆ వస్తున్న తావులను బాబు పడుకుని పోయాడు. ఈయన పడుకుని పెట్టి వెళ్దాం, ఎవరికి ఇచ్చి వెళ్ళిపోతాం ఇక్కడ. నాకు రాత్రి భయం, బండి వదలంటే భయం. ఈ టైం వరకు అవుట్ లివింగ్ వాళ్ళకి ఈ టైం వరకు ఫాలోన్లు పెడితే ఎలా ఉండదు. ఇప్పుడు ఎనిమిది అయిపోయింది టైం, ఇంకా రాలేదు వాళ్ళు. ఇంకా మార్నింగ్ మళ్ళీ ఐదు గంటలకు లెగిసిపోయి పీటీకి వెళ్ళాలి. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి అసలు. కానీ అలవాటు అయిపోతాయి. కాకపోతే ఇటువంటి కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తే కొంచెం పర్వాలేదు, లేకపోతే ఇబ్బందే ఇబ్బందిగా ఉంటుంది. చిన్నపిల్లలు మెయిన్ చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఇబ్బంది, సింగిల్గా ఉంటే పర్వాలేదు కానీ చిన్నపిల్లలతో ఉంటే ఇదే ఇబ్బంది అసలు. చాలా టైం మళ్ళీ మే ఏటంటదా మేడం ఏటంటది, నాకు అసలే నైట్ డ్యూటీ ఎక్స్క్యూజ్ ఇచ్చింది. ఎప్పుడైనా ఎవరైనా లేకపోతే వేయించండి వెయ్యండి ఆ అమ్మాయికి అని చెప్పేసి ఎక్స్క్యూజ్ ఇచ్చింది.
మళ్ళీ నైట్ డ్యూటీలో ఏం శ్రద్ధ అయ్యేటని భయం నాకు. మళ్ళీ పీటీఎం వచ్చి పీటీకి వెళ్తాను నేను. వెళ్ళిన తర్వాత రిపోర్ట్ అయిన తర్వాత వచ్చేస్తాను నేను. ఆ మిగతా అందరూ పరిగెడతారు. వచ్చేస్తుందంటే పర్మిషన్ అడిగాను నేను. అడిగితే అలా ఒప్పుకోనరు. ఒకవేళ పీటీ రిపోర్ట్ ఇచ్చిన వెంటనే వచ్చేస్తే ఆరు పదికి వచ్చేస్తాను నేను ఇంటికి, లేకపోతే ఏడు అయిపోతుంది. ఆ ఏడు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది గంటల లోపు నేను పనులు చేసుకోలేకపోతున్నాను బాబుని చూసుకొని. అందుకు మేడం పర్మిషన్ అడిగేసి, ఏసీ మేడం పర్మిషన్ అడిగేసి ఎక్స్క్యూజ్ చేస్తే నాకు పీటీ అలా ఎక్స్క్యూజ్ ఇచ్చింది. పూర్తిగా రాకుండా కాదు, వచ్చి రిపోర్ట్ ఇచ్చిందా తెలుపుమంది. అవన్నీ మళ్ళీ పిలిచేసి పూర్తిగా ఉండమంటదేమో అని భయం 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 పడ్డాను. దేవుడు ఇంకేటంటది రేపు పీటీలోనే మళ్ళీ భయం వేస్తుంది. ఏంటి బతుకన్నట్టు కనిపించేస్తుంది. ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకోవడమో లేకపోతే ఏదో బిజినెస్, అన్నిటికన్నా మంచి బిజినెస్ పెట్టుకుంటే హాయిగా ఉంటుంది ప్రాణంకి. ఏ మన మనం ఎవరికెంత బతకక్కర్లేదు, మనం ఎవరికి చేతులు చాపక్కర్లేదు, ఉన్నంత ఎంత లేకపోతే లేదు. అలాగ ఉంది, చిరాకు వస్తుంది. బా టెన్షన్ టెన్షన్గా ఉంది నాకు అసలు. ఇప్పుడు అది ఫోన్ చేసి మా ఫ్రెండ్ ఫోన్ చేసి స్రవంతి అడగలేదులే పర్వాలేదులే అని అనేసరికి కొంచెం ధైర్యంగా వచ్చింది నాకు. వెంటనే ఫోన్ తీసాను వీడియో తీద్దామని. బొట్టైనా పెట్టుకోలేదు. జయశ్వల్లిగమ్మా అటు ఇటు పడిపోతావు, అటు వెళ్ళన్నా. అది పాపం మా బాబు కల్లో కొలలు పెట్టేసి తీసుకొచ్చాను. కనీసం కరెక్ట్గా బొట్టు పెట్టడానికి టైం ఉండదు మాకు, అలా ఉంటుంది వ్యాపారం. రేపు శనివారం కదా, కూరగాయలు ఎట్లేవు అని చెప్పేసి వెళ్ళాం. వెళ్తే అలాగ అయిపోయింది ఈరోజు గాబర గాబరగా. ఎప్పుడు నేను వెళ్ళాను మార్కెట్కి, ఈరోజు వెళ్ళాను. చండాలంగా చిరాకు వచ్చేస్తుంది అసలు, ఏం జీవితం రా బాబు అన్నట్టు అనిపిస్తుంది అదనమాట. బట్టలు వర్షం పడుతుందని చెప్పేసి బయట తెచ్చేసి లోపల పెట్టాను. ఇదనమాట ఈరోజు వీడియో. రేపు శనివారము, రేపు రేపు మామూలుగా ఆఫీస్కి సివిల్ డ్రెస్ వేసుకుని వెళ్తారు. ఎల్లుండి ఆదివారం సెలవు, కొంచెం ప్రశాంతంగా ఈ ఆదివారమైనా గడపాలి. ఇంతే ఈ video. Bye, take care, good night.